హలో, ఇప్పుడు మనం పన్నీర్ మెజెస్టిక్ తయారు చేసుకోబోతున్నాం. మొన్న ఈటీవీ అభిరుచి షూట్లో నేను చేసి షార్ట్ పెడితే చాలామంది అడిగారు. అండ్ మా ఇంట్లో కూడా చాలా ఇష్టంగా తింటారు. Swapna Vaitla ఛానల్లో ఎలాగో చేయలేదు కాబట్టి ఈరోజు చేస్తున్నాం. సింపుల్ ప్రాసెస్ అండి. ఫస్ట్ పన్నీర్ నేను 200, 200, 400 గ్రామ్స్ తీసుకున్నాను. ఫస్ట్ వీటిని మనం మెజెస్టిక్కి ఎలా కట్ చేసుకుంటాం, పొడువు పొడువుగా ఇలా కట్ చేసుకోవాలి. మరీ సన్నగా కట్ చేస్తే విరిగిపోతాయి. సో ఈ సైజు పర్ఫెక్ట్. ఫ్రెంచ్ ఫ్రైస్ లాగా కట్ చేసుకోవాలి. అన్నీ సేమ్ సైజులో కట్ చేస్తేనే బాగుంటుంది. రెస్టారెంట్స్లో రెగ్యులర్గా చేసే ప్రాసెస్ ఇది. ఫస్ట్ కార్న్ఫ్లవర్ ఒక 3 టేబుల్ స్పూన్లు వేసుకున్నాం, ఎందుకంటే పన్నీర్ ఎక్కువ తీసుకుంటున్నాం కాబట్టి. అలాగే మైదా పిండి రెండు సేమ్ క్వాంటిటీలో వేసుకోండి. పిండికి సరిపడా ఉప్పు వేసుకోండి. అలాగే కాస్త పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇదంతా బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు ఇందులో నీళ్లు పోసి పిండిని మంచిగా తడుపుకోవాలి. జారుగా కాదు, అలా అని మరీ చిక్కగా కాదు, కోటింగ్ పట్టుకునేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసుకున్న పన్నీర్ పీసెస్ని వేసేసుకోవాలి. చాలా సాఫ్ట్గా ఉంటాయి, జాగ్రత్తగా వేసుకోవాలి. ఈ లోపల పొయ్యి మీద నూనె కూడా రెడీగా పెట్టేసుకోవాలి. పిండి కలుపుకునే లోపల నూనె కాగుతుంది, వేడెక్కుతుంది అనమాట. చాలా నెమ్మదిగా పిండిని కలుపుకోవాలి. కొంచెం పసుపు వేయడం వల్ల చూసారా మంచి కలర్ వచ్చింది. నేను ఇది గ్రీన్ పార్క్ హోటల్లో నేర్చుకున్నాను, ఫస్ట్ టైం అక్కడే చేశా. రండి ఇప్పుడు నూనెలో వేసి ఫ్రై చేద్దాం. ఇప్పుడు ఒక్కొక్కటి విడివిడిగా వేస్తూ నూనెలో ఫ్రై చేసుకోవాలి. కోటింగ్ మటుకి చాలా లైట్గా ఉండాలి, ఎక్కువ పిండేస్తే పిండి పిండిగా ఉంటుంది. ఒకేసారి ఎక్కువగా వేయకుండా కొంచెం కొంచెం ఫ్రై అయిన తర్వాత మిగతావన్నీ ఫ్రై చేసుకోవాలి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మిగతావి కూడా అంతే. పన్నీర్ ఇలా చక్కగా ఫ్రై చేసుకోవాలి, మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ పొయ్యి మీద వాక్ పెట్టుకున్నాను. ఏదైనా ప్యాన్ పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకోండి, ఒక 3 టేబుల్ స్పూన్లు. నూనె బాగా వేడెక్కాక ఇందులో కాస్త జీలకర్ర, సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లి, ఎండుమిరపకాయలు కొంచెం మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. కరివేపాకు, అలాగే పొడుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు అండ్ పచ్చిమిర్చి ముక్కలు ఇందులో వేసేయాలి. ఇదే వేడిలో జీడిపప్పు కూడా వేసేయండి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి కాస్త వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో క్యాప్సికమ్ ముక్కలు వేసుకోండి. ఇందులో ఉప్పు మటుకి కొంచెమే వేయాలి. అరోమాటిక్ పౌడర్ వేస్తున్నాం కాబట్టి ఉప్పు కొంచెమే పడుతుంది. కాస్త ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా, జీలకర్ర పొడి ఒక స్పూను, కొంచెం కారం, ఇవన్నీ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. అలాగే ఇంకొంచెం పసుపు, అరోమాటిక్ పౌడర్ ఒక స్పూను. అజినోమోటోకి బదులు మనం అరోమాటిక్ పౌడర్ వేసుకుంటున్నాం, దీనివల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. ఒక చిన్న కప్పు పెరుగు వేస్తున్నాను. మనం 65 చేసుకునేటప్పుడు ఖచ్చితంగా పెరుగు వేస్తాం, ఫ్లేవర్ బాగుంటుంది. పెరుగు వేసి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పన్నీర్ మెజెస్టిక్లో ఎప్పుడైనా సరే కొంచెం ఫ్రెష్ క్రీమ్ వేస్తాం, దానివల్లనే ఆ టేస్ట్ కమ్మదనం వస్తుందన్నమాట. ఇప్పుడు బాగా మిక్స్ చేసేసి చూడండి క్రీమీగా అవుతుంది. ఇప్పుడు మనం ఈ పన్నీర్ పీసెస్ని వేసేయాలి. లాస్ట్లో వేసి మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే, పన్నీర్ మెజెస్టిక్ రెడీ అయిపోయినట్టే. సింపుల్ పన్నీర్ మెజెస్టిక్ చేసేసాం. ఇంకా సర్వ్ చేసుకుందాం రండి. మనం రెస్టారెంట్కి వెళ్తే ఒకరు ఇద్దరు తినే దాంట్లో హ్యాపీగా ఇంట్లో మొత్తం ఫ్యామిలీ అంతా తినేయచ్చండి ఆ బడ్జెట్లో. సేమ్ ప్రాసెస్ ఫాలో అయిపోండి, చాలా చాలా ఈజీ.